గత 2 దశాబ్దాలుగా 2005లో యూపీఏ గవర్నమెంట్, ఆ రోజు మన్మోహన్ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం, ఆ రోజున్న పరిస్థితులకు అనుగుణంగా దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో పేదరికాన్ని నిర్మూలించాలని చెప్పి, వలసలను ఆపాలని చెప్పి, పేద ప్రజలను కాపాడాలని చెప్పి, పేద ప్రజలకు పని హక్కు కల్పించాలని చెప్పి ఆ రోజు తీసుకువచ్చిన జాతీయ ఉపాధి హామీ చట్ట పథకం, మహాత్మా గాంధీ పేరిట తీసుకొచ్చిన ఆ పథకాన్ని ఈరోజు 2 దశాబ్దాలుగా, గత 10 సంవత్సరాలుగా భారతదేశాన్ని పాలిస్తున్న ఎన్డీఏ కూటమి, మోడీ నాయకత్వంలోని కూటమి మరి గతంలోని రాజ్యాంగపరమైన చట్టాలను గౌరవించకుండా ఈరోజు మన స్వాతంత్ర పోరాటంలో పాల్గొని మనకు బ్రిటిష్ బానిసత్వం నుంచి విముక్తిని చేసిన మన భారతదేశానికి పోరాటాలు సాగించి మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టిన నాయకులను, గాంధీజీ, నెహ్రూ లాంటి నాయకులపైన విషం కక్కుతూ వాళ్ళ పేరును కనుమరుగును చేయాలనే ప్రయత్నాన్ని గత 10 సంవత్సరాలుగా కొనసాగిస్తున్న ఈ ఎన్డీఏ ప్రభుత్వ కూటమికి మరి ఈ బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో పని హక్కు కల్పించాలని చెప్పి దాదాపు ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు కమ్యూనిస్ట్ పార్టీల నాయకత్వంలో మరి చేపట్టిన ఆ ఉపాధి హామీ పథకం మరి ఈరోజు నిర్వీర్యం చేయడానికి మరి నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ ప్రభుత్వం చేస్తూ ఉన్న ఈ విషయాన్ని మనందరం ఇప్పటికైనా గమనించి మరి పోరాటాన్ని సాగించి మరి మహాత్మా గాంధీ పేరిట ఉన్న ఆ పథకాన్ని, పాత చట్టాన్ని కొనసాగించాలని చెప్పి మరి ఈరోజు దాన్ని నిర్వీర్యం చేసి పని హక్కును మరి పొట్టాన్ని పెట్టుకోవాలని చూస్తున్న మోడీ ప్రభుత్వం నశించాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరి పోరాటం చేస్తూ ఉన్నారు. ఈరోజు పని హక్కును ఈరోజు పూర్తిగా కోల్పోతున్నాం మనము. గ్రామీణ ప్రాంతాల్లో వలసలు ఆపే ప్రభుత్వాన్ని, ఆపే చట్టాన్ని మరి ముందుకు కొనసాగించాలని చెప్పి 100 రోజులు ఉన్నప్పుడు 125 రోజులు చేస్తామంటున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం 90% ఇంతకుముందు ఈ ఉపాధి హామీ కోసం ఆ ప్రభుత్వ ఖర్చులు భరించేది. ఈరోజు రాష్ట్రాలకి 40% భరించాలని చెప్పి కొత్త చట్టాన్ని తీసుకురావడం ఈ ఉపాధి పథకాన్ని నిర్వీర్యం చేయడానికి, అదేవిధంగా పని దినాలను మరి కేవలం భారతదేశం మరి ఇండియా ప్రభుత్వం మాత్రమే మరి నిర్ణయిస్తే మరి రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితులను బట్టి అక్కడున్న అవగాహనను బట్టి రాష్ట్ర ప్రభుత్వాలకే అవకాశాలు కల్పించాలి. పని కల్పించాల్సింది రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వాలి. మరి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వమే ఖర్చు భరించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుతా ఉంది. మరి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, గ్రామీణ ప్రాంతాల్లో మీరు ప్రజాస్వామ్యాన్ని కూని చేసే దిశగా మీరు నిర్ణయాలు తీసుకుంటే ఈ పోరాటాన్ని కొనసాగించి మరి జాతీయ ఉపాధి హామీ చట్టం మహాత్మా గాంధీ పేరు మీద ఉన్న పాత చట్టాన్ని కొనసాగించే వరకు పోరాటం చేస్తామని చెప్పి అనంతపురం కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం.
కేంద్రంలో గడిచిన 12 సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ ప్రభుత్వం అదానికి అంబానీకి దోచిపెట్టే విధంగానే ఉంది. ఆ రోజు గాడ్సే గారు మహాత్మా గాంధీ గారిని ఏ రకంగా అయితే హతమొందించినారో, ఈరోజు మహాత్మా గాంధీ పేరును కూడా భారతదేశంలో ఎక్కడా లేకుండా చేద్దామనే ఒక కుట్రతో బీజేపీ కేంద్రంలో ఉండే నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ సర్కార్ ఈరోజు మన్రేగా స్కీమ్ని పూర్తి స్థాయిలో ఏదో నోరు తిరగని పేరుతో ఒక రామ్జీ అని చెప్పేసి దాన్ని పేరు పెట్టేసి దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరుగుతుంది. ఇది కేవలం పేరు మార్చిన దానివల్ల కాంగ్రెస్ పార్టీ ఉద్యమం చేయడంలే. ఈరోజు 90% నిధులు కేంద్ర ప్రభుత్వమే భరిస్తా ఉన్నటువంటి నిధులను ఈరోజు 60% కేంద్రం, 40% రాష్ట్రం అంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం పూర్తి అట్టడుగు స్థానంలో ఉంది. ఆ రోజు మా ప్రియతమ నేత సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు నేతృత్వంలో ఆ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న వలస కూలీలను, వలసలు నివారించేదానికోసము 100 రోజు పనితీరుగా పెట్టుకొని అనంతపురం జిల్లా బండ్లపల్లి గ్రామం నుంచి ఆ రోజు ఉపాధి హామీ చట్టాన్ని దేశవ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. అందుస్ఫూర్తిగానే 2016లో కూడా రాహుల్ గాంధీ గారు ఇదే బండ్లపల్లి గ్రామానికి వచ్చి ఇక్కడ మరొక శిలాపథకం వేసి 10 సంవత్సరాలు సెలబ్రేషన్ కూడా చేయడం జరిగింది. కేవలం మహాత్మా గాంధీకి పేరు ఉచ్చరిస్తున్నారనో లేకుంటే కాంగ్రెస్ పార్టీకి క్రెడిట్ అంతా పోతుందని చెప్పేసి ఈరోజు పేరు మార్చడం జరుగుతుంది. 100% నిధులను కేంద్రమే భరించాలి, ఉపాధి హామీ చట్టాన్ని కేంద్రమే కొనసాగించాలనేది ఒక ఉద్యమంతో మేము ఈరోజు ప్రజల్లోకి వెళ్తున్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఉపాధి కూలీలు 100 రోజుల నుంచి 120 రోజులు చేసినామన్నారు. 120 రోజులు చేస్తే ఏమొచ్చింది? దాంట్లో 60% నిధులు రాష్ట్ర ప్రభుత్వం, 40% నిధులు కేంద్ర ప్రభుత్వం అంటున్నారు. ఈరోజు రాష్ట్రాల్లో బడ్జెట్ ఎక్కడుందని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈరోజు ఏదైతే దినకూలీలు బతుకుతున్నారో వాళ్ళను కూడా మట్టపోయిందిగా పోనీ రామ్జీ అన్న పేరు పెట్టినారు, ఏదో అదాని అంబానీ పేరు పెట్టుకుంటే బాగుండేదని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. ఈరోజు యావత్ దేశ సంపద అంతా కేవలం అదాని అంబానీకే ఈ భారతదేశ సంపద కొట్టుమిడతా ఉంది. స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న మహాత్మా గాంధీ పేరును ఈరోజు కించపరిచే విధంగా ఈరోజు భారతీయుల మనసు, ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఈరోజు మనసు నొచ్చే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీన్ని ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా పోరాడుతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలుసుకుంటూ వినయ్ గారు మాట.
పేరున నమస్కారాలు. ఈరోజు ఎక్కడైతే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం చట్టం ప్రారంభమైందో ఈ బండ్లపల్లి గ్రామంలో, అక్కడి నుంచే మేము నిరసన చేయడానికి కాంగ్రెస్ పార్టీ పరంగా ఈరోజు ఈ గ్రామానికి చేరుకోవడం జరిగింది. ప్రధానమైనవి రెండు డిమాండ్లు. ఒకటి, కొత్తగా తెచ్చిన వికసిత్ భారత్ చట్టాన్ని వాపస్ తీసుకోవాలని, జీరామ్జీ చట్టాన్ని వాపస్ తీసుకోవాలని, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలని, కేంద్ర ప్రభుత్వమే 100కి 100% నిధులను, వేతనాలను కేటాయించాలని కోరడానికి ఇక్కడ రావడం జరిగింది. ఈ నెల 27వ తారీఖున మనందరి ప్రియతమ నేత డాక్టర్ నీలకంఠాపురం రఘువీరారెడ్డి గారు సిడబ్ల్యూసి మీటింగ్లో కూడా ఈ విషయాన్ని ప్రస్తావిస్తారు. అక్కడ జాతీయ స్థాయిలో ఏ ఏ కార్యక్రమాలు తీసుకోవాలనే ఒక నిర్ణయం కూడా అక్కడి నుంచి వెలువడుతుంది. ఇప్పుడు మేము కోరడం ఏమంటే, 2 ఫిబ్రవరి 2026 నాటికి ప్రభుత్వం దీన్ని బేషరతుగా రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాము. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని, చట్టాన్ని కొనసాగించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా కూలీల కడుపు కొట్టవద్దని, 100కి 100% జవాబుదారితనంగా ఉండాలి అని, అడిగిన వెంటనే పని ఇవ్వాలని, 15 రోజుల లోపల జీతం చెల్లించాలని, 15 రోజుల లోపల వేతనం చెల్లించకపోతే నష్టపరిహారాన్ని కూడా ఇవ్వాలని, అదేవిధంగా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హుందాతనము, వికేంద్రీకరణ, జీవించే హక్కు, పనికి ఆహారము, వీటన్నిటిని కూడా కొనసాగించాలని డిమాండ్ ఈరోజు ఇక్కడి నుంచి మనం చేస్తూ ఉన్నాము. కారణం, గతంలో ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం అమల్లో ఉన్నప్పుడు అనేకమైన చట్టాలను తీసుకురావడం జరిగింది. జీవించే హక్కుకు సంబంధించి, పనిచేసే హక్కుకు సంబంధించి, తర్వాత ఆహార భద్రత చట్టము, రైట్ టు ఇన్ఫర్మేషన్ చట్టము, ఇవన్నీ మీకు తెలియనివి కాదు. వీటన్నిటినీ ఎన్డీఏ ప్రభుత్వం నీరుగారుస్తూ ఉంది. అందులో భాగంగానే ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి బదులుగా వేరే చట్టాన్ని, జీరామ్జీ అనే చట్టాన్ని తీసుకురావడం జరిగింది. పైపెచ్చు దీన్ని ఒక చారిటీ కింద చూపిస్తున్నారు. చారిటీ కాదు, ఈ దేశ ప్రజలు కోరుకుంటూ ఉండేది పనికి డిమాండ్ చేసే హక్కు, వేతనం అడిగే హక్కు, 15 రోజుల లోపల జీతం ఇవ్వకపోతే నష్టపరిహారము చెల్లించమనే అడిగే హక్కు ఆ చట్టంలో, పథకంలో ఉన్నాయి. కాబట్టి అలాంటి బృహత్తరమైన చట్టాన్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇక్కడి నుంచి నిరసన కార్యక్రమం ప్రారంభించింది. దానికి మీరు పత్రికాకర్తలందరూ కూడా సహకారం అందించవలసిందిగా కోరడానికి ఇక్కడ చాలామంది రాష్ట్రం నుంచి వినయ్ కుమార్ గారు వచ్చారు, మన గాంధీ గారు సీనియర్.